హాయ్, హలో, నమస్తే, welcome back to my channel E Tharam VARA. ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు నేను పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపించాలనుకుంటున్నా. సో ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకున్నానండి. దేవుడి మందిరం దగ్గర దేవుడి పటాలపై పటాలన్నీ శుభ్రం చేసుకున్నాను. నెక్స్ట్ దేవుడి మందిరంలో ఆ ప్లేస్ అయితే ఉంది కదా, ఆ ప్లేస్లో మొత్తం బూజులన్నీ దులుపుకుని తడి క్లాత్ తీసుకుని మొత్తం తుడుచుకున్నానండి. నెక్స్ట్ ఇలా గోల్డ్ కలర్ వాల్ పేపర్ తీసుకుని స్టిక్ చేసుకున్నాను, నీట్గా కనిపిస్తుందని చెప్పేసి. ఇంకా దేవుడి పటాలకి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ కింద అయితే ఒక పేపర్ వేసుకున్నాను నీట్గా కనిపించడానికి. నెక్స్ట్ గౌరీదేవి అయితే ఉంది మాకు ఆనవాయితీ, సో ఆమెను కూడా వాష్ చేసుకుని పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టుకున్నాను. ఇంకా దేవుడి మందిరం దగ్గర లోటస్ ముగ్గు అయితే వేసుకున్నాను, అమ్మవారికి ఇష్టం కదా అనేసి. నెక్స్ట్ గడపకైతే ఇట్లా పసుపు కుంకుమ రాసుకుని పిండి ముగ్గుతో ముగ్గు పెట్టుకుని బొట్లు పెట్టుకున్నాను. నెక్స్ట్ వాకిలి ముందు కూడా ఇట్లా వాష్ చేసుకుని నీట్గా లోటస్ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ అయితే బొట్లు పెట్టుకున్నానండి అక్కడ కూడా. ఇంకా ప్రసాదానికి అయితే ఈరోజు సేమియా పాయసం చేస్తున్నాను, ఈజీగా అయిపోద్దని. ఎందుకంటే మేము మొదటి శ్రావణ మాసం రోజు శుక్రవారం రోజు విజయవాడ వెళ్తున్నాం దర్శనానికి, అపార్ట్మెంట్లో లేడీస్ అందరం కలిసి. సో అందుకు త్వరగా అయిపోతుందని చెప్పి సేమియా పాయసం అయితే చేస్తున్నాను. నెక్స్ట్ గడప దగ్గర పెట్టడానికి కళ్ళుప్పు ఉంటుంది కదా, అవి ప్రమిదల్లో వేసుకుని కళ్ళుప్పు వేసుకుని అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక నిమ్మకాయ ఉంటుంది కదా అది ఆఫ్ చేసుకుని ఒక బద్ద పసుపు అద్ది ఇంకో బద్దకి కుంకుమ అద్ది చెరొక ప్రమిదిలో పెట్టుకోవాలన్నమాట. సో అవి మనం గడప దగ్గర పెట్టుకుంటాం అనమాట ఇరువైపులా, అంటే దిష్టి కానీ ఏమైనా చెడు గాలులు కానీ అట్లా రాకుండా ఉంటాయని చెప్పేసి ఏదైతే చేస్తున్నాను. సో నేనైతే ఫ్రైడే ఆర్ ట్యూస్డే అయితే పెడతాను ఇది. నెక్స్ట్ ఇంకా ఒక చెంబు తీసుకుని అందులో వాటర్ వేసుకుని అందులో పసుపు కుంకుమ అక్షతలు ఇంకా ఫ్లవర్స్ వేసుకుని, ఇది కూడా అంతే సేమ్ బయట వాకిలి దగ్గర ఒక ఈశాన్య మూల ఉంటుంది కదండి, అక్కడైతే పెడతామన్నమాట. సో నేనైతే డైలీ నాకు కుదరదు అలా పెట్టడానికి, సో నేనైతే ఏదైనా పూజలు ఉన్నప్పుడు అయితేనే ఇలా పెడతాను అనమాట. సో ఈరోజు అయితే yellow and red colour flowers అయితే పెడుతున్నాను. ఇంకా పూజ మందిరం అయితే సర్దేసుకున్నాను నీట్గా. పూలమాల వచ్చేసి మల్లెపూల మాల వేసాను అమ్మవారికి, చిట్టి గాజుల మాల కూడా వేసానండి. ఇంకా నా దగ్గర ఉన్న సిల్వర్ అమ్మవారిని అక్కడ పెట్టుకుని ఆమెకి మంగళసూత్రాలు వేసి ఇరువైపులా ఏనుగు బొమ్మలు పెట్టుకున్నా. ఇంకా ఒక ప్లేట్లో నిమ్మకాయ యాలకులు లవంగాలు వేసుకుని కుంకుమ కుంకుమార్చన చేసుకుంటున్నాను అనమాట. అష్టలక్ష్మి అష్టోత్తరం చదువుకున్నాను, ఇంకా లక్ష్మీ అష్టోత్తరం రాజరాజేశ్వర అష్టోత్తరం చదువుకున్నాను అనమాట. ఇంకా టైం కూడా తక్కువ ఉంది, ట్రైన్కి వెళ్ళాలి, సిక్స్ ట్వంటీకే ట్రైన్. సో నేనైతే కొంచెం త్వర త్వరగానే పూజ అయితే చేసేసాను. నేనైతే నాలుగింటికి లేచానండి. ఇలా దీపం ధూపం నైవేద్యాలతో టెంకాయ అరటిపళ్ళు పెట్టుకుని నిమ్మకాయకి కుంకుమార్చన చేసుకుని ధూపం వేసుకుని అయితే నీట్గా పూజ అయితే చేసేసుకున్నానండి.
సో ఈరోజు పూజలో అయితే నేను ఎల్లో అండ్ రెడ్ కలర్ ఫ్లవర్స్తో అమ్మవారిని అయితే పూజించేశాను. సో మా దేవుని మందిరంకి అయితే ఇట్లా పూలమాల వేసుకున్నాను నేను, గోపురం లాగా ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఇంకా పూ పూజ అయితే మాత్రం చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నానండి, మనశ్శాంతిగా అనిపించింది. సో సో ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోతండి. See you next video. Thank you for watching. Bye bye.